ప్రభునామములో మీ అందరికీ శుభములు. లెంటులోని రెండవ ఆదివారంలో ఉన్నాం. ఈ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పాత నిబంధన పాఠ్యభాగము నిర్గమకాండం 33:17 నుంచి 23 వరకు. పత్రిక పాఠ్యభాగము యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 12 నుంచి 17 వచనాలు. సువార్త పాఠ్యభాగము లూకా సువార్త 10వ అధ్యాయం 17 నుంచి 20 వచనాలు. మూలవాక్యాలు నిర్గమకాండం 33:17లో నీ పేరునుబట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా, 1 యోహాను 2:12లో ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమింపబడినవని మీకు రాయుచున్నాను. లూకా సువార్త 10:20లో మీ పేరులు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడి. ఈ దినాన మన ధ్యానాంశం నీ పేరు గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాయబడిందా? ఈ సందేశమంతా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడింది. అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ మీద నొక్కండి. ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. క్రీస్తు నామంలో అందరికీ శుభములు.